రామచంద్ర యాదవ్ గారి గురించి పుంగనూరు ఆయన ఇంటి పక్కన ఉన్నటువంటి మా గాండ్ల బిడ్డ బగిడి గోపాలన్న ప్రతి సందర్భంలోనే చెప్తుంటాడు. ఆయన ఇంటి పక్కిల్లే అయింది. అగ్రవర్ణాలని ఆర్థికంగా ఎగరేసి తన్నగలిగే ఆర్థిక స్తోమత ఉన్నటువంటి రామచంద్ర యాదవ్ అన్నకి మన బీసీలతో కూర్చునే అవకాశం అవసరం ఉందా అని అడుగుతున్నాను. ప్రతి మనిషిలో ఏమోలో నేను పుట్టిన తల్లిదండ్రులకి సేవ చేయాలని ఉంటది. దానికి తగ్గ సంపాదన మించాక ఇరుగు పొరుగు వాళ్ళకి ఏదైనా చేయాలని ఉంటది. అంతకు మించి సంపాదన భగవంతుడు ఇస్తే ఆయన పుట్టిన కులానికి చేయాలని ఉంటది. అంతకు మించి భగవంతుడు ఆశీర్వదిస్తే అలాంటి మనలాంటి అందరు బీసీలకి చేయాలన్న పెద్ద మనసున్న వ్యక్తి ఆయన. ఒక ఉద్యమాన్ని నడపాలి. ఇక్కడున్న నాయకులందరూ ప్రతి నాయకుడు ఏదో ఒక కార్యక్రమం చేస్తుంటారు. ఒక కార్యక్రమం చేయాలంటే ఎంత ప్రయాసలు, ఎంత ఆర్థిక ఖర్చు ఉంటది. ఒక వెయ్యి మందితో మనం మీటింగ్ పెట్టాలంటే ఎంత కష్టపడతాం. అలాంటిది ఇరవై ఆరు జిల్లాలు రెండు రాష్ట్రాల నుంచి అతిరథ మహారథులు లాంటి బీసీ నాయకులందరినీ ఒక్క వేదిక మీదకి తీసుకు రావాలంటే ఆయన పడ్డ కష్టం, ఆయన పెడుతున్న శ్రమ, ఆయన ఖర్చు పెడుతున్న ప్రతి రూపాయి మన బీసీ సోదరుల కోసం. ఇది మనం గుర్తెరగాలి.